అందరికీ నమస్కారం. Welcome to our channel. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని ఉన్నారు. మేడంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
మేడం, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి వంద రోజులు పూర్తయింది. అయితే ఈ వంద రోజులు కూటమి ప్రభుత్వం సర్కార్ ఎటువంటి కార్యకలాపాలు చేపట్టారు అండ్ ఎలాంటి అభివృద్ధి పనులు చేశారంటే మీరేమంటారు?
ఏమంటే వంద రోజులు చాలా తక్కువ చెప్పాలంటే. మూడు నెలల్లో బాబు గారు తనకు మించిన పనులు చేశారు చెప్పాలంటే. అయితే ఇంకొకటి ఏం జరిగిందంటే, ఈ వరద బీభత్సం ఏదైతే వచ్చిందో అయినప్పటికీ దాన్ని తట్టుకుని పది రోజులు ఆయన వరదల్లో అక్కడే ఉండి, ప్రజల మధ్యలో ఉండి, ప్రజలకి నేనున్నాననే ఒక భరోసా కల్పించి ఆయన ట్రాక్టర్లు ఎక్కారు, తర్వాత జేసీబీలు ఎక్కారు, తిరిగారు. అసలు ఒక ఇరవై ఏళ్ల కుర్రాడు కూడా పనికిరాడు ఆయన ముందు. అంటే ఒక నాయకుడు ఎలా ఉండాలి, ఒక పాలన ఎలా ఉండాలి అనేది చంద్రబాబుని చూసి ఎవరైనా నేర్చుకోవాలి.
బురదలో
ప్రపంచం మొత్తం నేర్చుకోవచ్చు, not only India.
Pawan Kalyan గారు కూడా అన్నారు కదా, బాబు గారిని చూసి మేము నేర్చుకోవాలి అని.
అందరూ Pawan Kalyan ఎందుకంటే తను రాజకీయాల్లోకి వచ్చి చాలా సంవత్సరాలైనా ఇప్పుడు పరిపాలన చేస్తున్నారు కాబట్టి తప్పకుండా బాబుగారు అడుగుజాడల్లో నడిస్తే Pawan Kalyan కూడా ఖచ్చితంగా సీఎం అవుతారు, డౌట్ లేదు మనకి. కాకపోతే ఏంటంటే బాబుగారి ప్రత్యేకతలు మనం చెప్తున్నాం కాబట్టి, ఒకటండి, మూడు నెలలే అయింది, మూడు నెలల పది రోజులు అనుకోండి, వంద రోజులంటే. ఈ వంద రోజుల్లో ఒక్క శాఖలో డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, మొత్తం ఊడ్చేసుకుని రూపాయి కూడా ఉంచకుండా వైసీపీ వాళ్ళు ఎక్కడికక్కడ అప్పులు పెట్టేసి బిల్లులు చెల్లించకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు వంద రోజుల పాలన మీద సిగ్గు లేకుండా. ఎంతసేపు మేం పథకాలు ఇచ్చాం, పథకాలు ఇచ్చాం, పథకాలు ఇచ్చాం, అభివృద్ధి ఏం చేసావు అది మాట్లాడు. రెండు బట్టలు నొక్కానా, పథకాలు ఇచ్చానా, ప్రజల్ని ముంచానా? ముంచాడు. ఈయన ముంచిన దాన్ని ఈయన తేలుస్తున్నాడు, వాళ్ళని పైకి తీసుకొస్తున్నాడు. ఎంతసేపు పదిహేను వేలు ఇవ్వలేదు, ఏది విద్యకి విద్యాదీవెన ఇవ్వలేదు, మరొకటి ఇవ్వలేదు, సూపర్ సిక్స్ అమలు చేయలేదు, సూపర్ సెవెన్ లేదు, సూపర్ సిక్స్ లేదు. నువ్వు మాట్లాడద్దు, నీకు అసలు మాట్లాడే అర్హత లేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు ప్రజలు. ఎందుకంటే నువ్వు ఏడెనిమిది నెలల వరకు నువ్వు పదవిలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క పథకం అమలు చేయలేదు. ఇది మూడు నెలలు అయింది. వాళ్ళు డిసెంబర్ సారీ దీపావళి నుంచి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు ఉచిత బస్సు ఇస్తారు, వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ ఒక్కొక్కటి అమలు చేస్తారు. నువ్వెందుకు కంగారు పడతావు? నీకు పని పాటలు అయితే లండన్ పారిపో, ఎలాగ నీ పార్టీ ఖాళీ అయింది కదా ఆల్మోస్ట్, ఎందుకు నీకు ఈ కేసులు ఎలాగ ఎదుర్కోలేవు, నీకు దమ్ము ధైర్యం లేదు. ఇవాళ ప్రెస్ మీట్ అన్నాడు, లైవ్ అన్నాడు, అది లైవా పాడా రికార్డెడ్, అది శుభ్రంగా పేపర్స్ పెట్టుకున్నాడు, చెప్పాడు. సొంతంగా మాట్లాడటం రాదు, సొంత ఆలోచన లేదు, సొంత బుర్ర లేదు.
కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల్లో ఏం చేశారు అంటే ప్రజలకి స్వేచ్ఛనిచ్చారు, మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది, ప్రశ్నించే స్వేచ్ఛ వచ్చింది, ఈవెన్ అపోజిషన్కి వచ్చింది. ఈవెన్ అపోజిషన్ ఇవాళ నోరెత్తుతోంది చూసారా మీరు? నువ్వు నోరెత్తడానికి అవకాశం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. నీ హయాంలో అది లేదు. మాట్లాడిన వాడిని నువ్వు జైల్లో పెట్టావు, మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టావు, మాట్లాడిన వాళ్ళ మీద ఫార్టీ వన్ ఏ బనాయించావు, మాట్లాడిన వాళ్ళ మీద నువ్వు జీరో డిగ్రీ ప్రయోగించేలా చేసావు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? స్వేచ్ఛనిచ్చారు. ఇవాళ అపోజిషన్లో స్వేచ్ఛ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకుంటున్నాయి పార్టీలో. ఇంతకాలం తన పరదాల్లో ఉండి ఇవాళ ప్రజల్లోకి వస్తున్నాడు because of Chandrababu Naidu గారు. వంద రోజుల్లో ఆయన సాధించింది ఇది. అపోజిషన్కి కూడా ఊపిరి వచ్చింది. అంటే నువ్వు కూడా స్వేచ్ఛగా బతుకు, మాకు భయం లేదు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు మాట్లాడితేనే మాకు మంచిది, మేం చేసింది నువ్వు చెప్పలేవు, నీకు అంత దమ్ము ధైర్యం లేదు అంటున్నాడు ఆయన.
అదే కదా,
సో వంద రోజుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే స్వేచ్ఛ వచ్చిందండి. చుట్టూ ఉన్న వాళ్ళు మంచి చెడు తెలుసుకునే ఒక తెలివితేటలు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారి వల్ల. ఇంతకంటే జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలి? సరైన అపోజిషన్ లీడర్ అయితే ఇవాళ ఏం మాట్లాడి ఉండాలి? చంద్రబాబు నాయుడు గారు, మీరు వరదల్లో చాలా బాగా పనిచేశారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున మీకు నేను అభినందనలు తెలుపుతున్నాను, మీరు వంద రోజుల పాలన పూర్తి చేసుకున్నారు, చాలా సంతోషం. నేను ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీరు అధికార పక్షంలో ఉన్న ఒక సీనియర్ నాయకుడిగా మిమ్మల్ని అభినందిస్తున్నానని చెప్పాలి సంస్కారం ఉంటే. తెల్లారి లేచాక కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకుదామా అనుకుంటే ఇంకా నీ బతుకు ఇంతే. ఎప్పుడూ కూడా ప్రతిపక్షం అనేది ఒక మంచి పాత్ర పోషించాలండి, మంచి చెడు విశ్లేషించాలి. ఓకే, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇగో ఈ మంచిలు జరిగాయి, ఓకే బాగుందండి, ఈ నియోజకవర్గంలో మీరు ఇది చేశారు, అక్కడ ఇది చేస్తే బాగుంటుందండి, ప్రజలు ఇది కోరుకుంటున్నారు. That is what అసలు ప్రతిపక్షం అంటే చేయాల్సింది అది. ప్రతిపక్షం అంటే రోజు తిట్టడం కాదు, బూతులు మాట్లాడటం కాదు చేయాల్సింది. ఎంతసేపు తెల్లారు లేచి నేను పథకాలు ఇచ్చాను నిన్ను నువ్వు పొగుడుకోవడం కాదు. వైసీపీ ప్రభుత్వం ఉంటే ఇలా ఉండేది, అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఇలా చేసేవాడు, నువ్వు ఎప్పుడో కొనబోయే గేదెకి పెట్టబోయే బచ్చలు అక్కర్లా, చేసేవాడు కాదు, చేశాను అని చెప్పగలగాలి. నువ్వు నువ్వు చెయ్యలేదు కాబట్టి ఇంకా నువ్వు ఫ్యూచర్లోనే ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారు చేశారు, చేస్తున్నారు, చేస్తారు. అంటే భూత భవిష్యత్ వర్తమానం మూడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతుంది. అంటే అభివృద్ధి జరిగింది, జరుగుతోంది, జరుగుతుంది.
అర్థమైందా మీకు? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో ప్రజల్ని వెళ్ళి ప్రతిపక్షాన్ని అడగమంటున్నాం మనం. మొన్న ఆయన వరదల్లో ఆయన హెల్ప్ చేశాడో లేదో ప్రజలు సాక్షులండి. సాక్షి పేపరు, సాక్షి టీవీ సాక్ష్యం కాదు. ఆ రెండు నో మూత పడితే అప్పుడు ప్రజలకి మొత్తం అన్ని వాస్తవాలు కళ్ళకి కట్టినట్టు కనిపిస్తాయి. మరీ ముఖ్యంగా ప్రతిపక్షం ఎప్పుడైతే సాక్షి చూడడం మానేసి సాక్షి పేపర్ చదవడం మానేస్తుందో అప్పుడు వాళ్ళ కళ్ళు చెవులు పూర్తిగా తెరుచుకుంటాయి, వినిపిస్తుంది వాళ్ళకి.
అండ్ అలాగే మేడం, మరోవైపు వైసీపీకి చెందిన కొన్ని పేటీఎం బ్యాచ్లు బాబుగారి సర్కార్లో ఈ వంద రోజుల్లో ఏమీ చేయలేదు, ఆయన ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో రన్ అవుతున్నాయి. ఈ వార్తలపై మీరు ఏమంటారు అసలు?
మీకు అదే చెప్తున్నాను, ఇంక ఈ వార్తలు మనం పట్టించుకోక్కర్లేదండి. వంద రోజులే కదా అయింది, ఎందుకు కంగారు పడతారు? మీకెందుకు కంగారు? ఇప్పుడు ఇంకొకటండి,
అంటే ఈ వంద రోజుల్లో కూడా బాబు గారు చేయలేదంటే ఏమీ లేదు కదా, ఆయన పెన్షన్ ఇచ్చారు, అన్నా క్యాంటీన్.
ఇప్పుడు అదే చెప్పబోతున్నా. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాయి, మీ హయాంలో మూతపడ్డాయి. పెన్షన్లు మీరు ఎవరో వాలంటీర్స్ చేత ఇప్పించారు, ఇక్కడ అధికారపక్ష నేతలే వెళ్ళి ఇచ్చారు, ఇస్తున్నారు. ఒకటో తారీఖు కాదు, ముప్పై ఒకటిని కూడా ఇచ్చారు. ఒకటో తారీఖు ఆదివారం వస్తే ఒకసారి అది కూడా జరిగింది కదా ఒకటి.
ఓ
రెండోది, పెన్షన్ పెంచారు, పెంచింది అమలు చేస్తున్నారు. ఇంకేంటి మరి మాట్లాడతారు మీరు కదా? ఇవన్నీ కాకుండా వైసీపీ హయాంలో వాలంటీర్స్కి లాస్ట్ ఆగస్ట్లో వాళ్ళదే ముగిసిపోయిందండి వాళ్ళ టర్ము, ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు ఎవరు జగన్మోహన్ రెడ్డి, మీకు తెలుసా? తొమ్మిది నెలలు వాళ్ళకి ఊరికే జీతాలు ఇచ్చాడు. అంటే వాళ్ళకి వాళ్ళ ఉద్యోగాన్ని కంటిన్యూ చేయకుండా, అంటే వాళ్ళ కాంట్రాక్ట్ రెన్యువల్ చేయకుండా ఫ్రీగా జీతం ఇచ్చినట్టు, అంటే పని చేయించుకున్నాడు.
ఫ్రీగా జీతాలు
ఎందుకు ఇచ్చాడు? రెండేసి వందలు పేపర్ కోసం కట్ చేశాడుగా సాక్షి పేపర్కి ప్రతి నెల. అది సర్క్యులేషన్ రెండు లక్షల అరవై రెండు వేలు ఎంతో పెంచుకుని యాడ్స్లో నాలుగు వందల నలభై మూడు కోట్లు కొట్టేశాడు కదా. వీళ్ళ దగ్గర నుంచి రెండు వందల ఐదు కోట్లు ఐదేళ్లలో సంపాదించాడు. అందుకని వాలంటీర్లు కావాలి ఆయనకి. అర్థమైందా మీకు? వాలంటీర్ల మీద వాళ్ళకి నెలకి నాలుగు వేల ఎనిమిది వందలు ఇచ్చి ఐదు సంవత్సరాల్లో రెండు వందల ఐదు కోట్లు కొట్టేశాడు వాళ్ళ దగ్గర నుంచి. నెంబర్ వన్. నెంబర్ టూ, మీకు ఇంకో విషయం చెప్తా. వన్ ఇయర్ అసలు ఈ విద్యాశాఖలో వాళ్ళకి స్కాలర్షిప్స్ అవి ఇవ్వాల. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పాలిటెక్నిక్ సంబంధించిన వాళ్ళు, ఇంజనీరింగ్ వాళ్ళందరూ అప్పులు చేసి కట్టుకున్నారు. ఇవాళ ప్రతి శాఖలోనూ బకాయిలు ఉన్నాయి, ప్రతి శాఖలో బిల్లులు చెల్లించలేదు. సిగ్గుంటే అవి మాట్లాడమనండి. జగన్మోహన్ రెడ్డికి ఇవాళ మాట్లాడే అర్హత లేదు, అతను ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. అర్థమైందా మీకు? కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుని, చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత మాట్లాడుకుంటే, Pawan Kalyan గారి గురించి ఎంత మాట్లాడుకుంటే, పురంధేశ్వరి గారి గురించి మాట్లాడుకుంటే అంత మంచిది ప్రజలకి, మనకి కూడా.
Okay madam, thank you ma'am.
Thank you.